ఇక మొదలెడదామా?
దర్శకుడు ram gopal varma తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటారు. కొన్ని విషయాల్లో ఆయన చెప్పే అభిప్రాయాలు కాంట్రవర్సీ అవుతుంటాయి. ఒక్కోసారి ఆయన కావాలనే సస్పెన్షనల్ కామెంట్స్ చేస్తున్నారన్నట్టు ఉంటుంది. ఫిబ్రవరి 13న జరిగిన వ్యూహం, శపథం సినిమాల ట్రైలర్ లాంచ్ ఈవెంట్లోనూ ఓ వివాదాస్పద కామెంట్స్ చేశారు ram gopal varma. తెలుగుదేశం పార్టీకి వారసుడు లోకేష్ కాదని jr ntr అని తాను చేసిన ట్వీట్ గురించి ఈవెంట్లో రామ్ గోపాల్ వర్మకు ప్రశ్న ఎదురైంది. దీనికి ఆయన స్పందించారు. వోడ్కా తాగిన సమయంలో అలా ట్వీట్ చేసి ఉంటానని అన్నారు. ఇంతలో వోడ్కాలో లేకపోతే ఏం రాసేవారని మరొకరు అడిగారు. దీంతో సీనియర్ ఎన్టీఆర్ కంటే jr ntr చాలా సుపీరియర్, గొప్ప అని తాను నమ్ముతున్నానని ram gopal varma అన్నారు. సీనియర్ ఎన్టీఆర్ కంటే jr ntr చాలా గొప్ప అని నేను నమ్ముతా, ఇది నా అభిప్రాయం అని RGV అన్నారు.
Now you are not
Okay, I believe Junior NTR is far superior to senior NTR. దాంట్లో డౌట్ లేదు.
senior NTR.
Yes.
ఏది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కంటే కూడా jr ntr far superior అనేది మీ అభిప్రాయం.
అది నా ఒపీనియన్. ఎస్. ఎస్.
Very good. ఇది వాట్కానా? ఇది వాట్కా కాదు కదా మళ్ళీ.
ఇంకా స్టార్ట్ అవ్వాల.
jr ntr గారితో నెక్స్ట్ ఏమైనా సినిమా చేయబోతున్నారా?
లేదు, నాకు అంత కెపాసిటీ లేదు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ సీనియర్ ఎన్టీఆర్ కన్నా jr ntr గొప్ప అని రిపోర్టర్ ప్రశ్నించగా ఎస్ ఎస్ అని RGV చెప్పారు. నాకు ఆ కెపాసిటీ లేదు, జూనియర్ ఎన్టీఆర్తో తర్వాత ఏమైనా చిత్రం చేస్తారా అని అడిగిన ప్రశ్నకు RGV విభిన్నంగా స్పందించారు. తనకు అంత కెపాసిటీ లేదని అన్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో అత్యున్నత శిఖరాలకు చేరి తెలుగుదేశం పార్టీ స్థాపించి ముఖ్యమంత్రిగాను సేవలు అందించిన సీనియర్ ఎన్టీఆర్ కంటే jr ntr గొప్ప అని RGV చేసిన కామెంట్ వివాదాస్పదం అయ్యేలా కనిపిస్తోంది. ఇప్పటికే సోషల్ మీడియాలో ఆర్జీవీపై కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. jr ntr అద్భుతమైన నటనతో ప్రస్తుతం టాప్ హీరోల్లో ఒకరిగా ఉన్నారు. తాత సీనియర్ ఎన్టీఆర్కు తగ్గ మనవడిగా పేరు తెచ్చుకున్నారు. అయితే సీనియర్ ఎన్టీఆర్ కన్నా jr ntr గొప్ప అనే RGV కామెంట్పై కొందరు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు.